Welcome to Praja Prakasam News. Darsi నియోజకవర్గం దొనకొండ మండలం మల్లెంపేట, దాదాపురం, ఎర్రబాలెం గ్రామాలలో శుక్రవారం నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిని శ్రీమతి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మాజీ టీడీపీ ఇన్ఛార్జి పమిడి రమేష్. ఈ సందర్భంగా ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ కరువు రక్కసి విముక్తి కోసం, కరువు నివారణ కోసం చంద్రన్నకు ఓటేసి సైకిల్ ని అధికారంలోనికి తీసుకుని రావాలని ఆమె అన్నారు. దీని ద్వారా అభివృద్ధికి మార్గం ఏర్పడుతుందని ఆమె అన్నారు.
దొనకొండ మండలంలో తాగు, సాగునీరు లేక కనీస మౌలిక వసతులకు దూరంగా నిరుద్యోగంతో సతమతమవుతున్న కరువు ప్రాంతం ఇది. దొనకొండ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేందుకు వెలుగొండ నీటిని రప్పిస్తాం. తాగు, సాగునీటి కష్టాలు తీరుస్తామని ఆమె అన్నారు. పారిశ్రామిక అభివృద్ధికి కృషి చేసి దొనకొండను పారిశ్రామిక నగరంగా తీర్చిదిద్దుతామని ఆమె అన్నారు. మన తెలుగుదేశం అధినేత, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దర్శి సభలో దొనకొండ ప్రజల కష్టాల పట్ల సానుకూలంగా స్పందించి పారిశ్రామిక అభివృద్ధికి సహకరిస్తానని చెప్పిన విషయాన్ని మన అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ప్రజలకు తెలియజేశారు. నన్ను ఆశీర్వదించండి, దీవించండి. ఓటు విలువ తెలుసుకుని ప్రతి ఒక్కరూ మన భవిష్యత్తు కోసం భరోసాగా నిలిచిన చంద్రబాబు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, మన పిల్లల అభివృద్ధి కోసం ఈ నెల 13వ తేదీ సోమవారం జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును ఎమ్మెల్యే అభ్యర్థినైన నాకు ఒకటి, అలాగే ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహిళలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మహిళలే కనిపిస్తున్నారు వాళ్ళంతా. సాటి మహిళను గెలిపించుకోవాలని కసిగా ఉన్నారు. అందరూ రేపు మే 13న మీ ఉత్సాహాన్ని, మీ మార్పుని మాటల్లో కాకుండా ఓటు రూపంలో చూపించాలి. ప్రత్యర్థులకు ఒక్క ఓటు కూడా పోకూడదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ రప్పిద్దాం. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. సైకిల్ గుర్తుకు మీ ఓటు. ఇంకా చాలా ఊర్లుంది వెళ్ళాల్సి. ముఖ్య నాయకులకు, పెద్దలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, బీజేపీ కార్యకర్తలకు, నా ప్రియమైన మహిళలకు, యువతకు పేరు పేరున నా నమస్కారాలు. మీ అందరి ఉత్సాహం చూస్తుంటే నాకు మాటలు రావట్లేదు. నియోజకవర్గానికి కొత్త అభ్యర్థిని అయినప్పటికీ మీరందరూ మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఎంతో బాగా ఆదరిస్తున్నారు. మీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చేయనని మాటిస్తున్నాను. మా గారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎలా అయితే ప్రజాసేవలో ఉన్నారో, వారి ఆశయాలకు తగ్గట్టుగా వారి బాటలో నడుస్తూ ఇంకొక మెట్టు ఎక్కువగానే ప్రజాసేవ చేస్తానని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడ మీకు ఏ సమస్యలున్నా నేను ఎప్పుడూ అండగా ఉంటాను, అందుబాటులో ఉంటాను. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రయోజనాల కోసం మహానేతలంతా ఎలా ఒకటయ్యారో అలా మనమంతా కలిసికట్టుగా పనిచేయాలి. ఒక్క ఓటు కూడా పక్క ప్రత్యర్థికి వెళ్ళకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంట్లో ప్రత్యర్థి ఇంట్లో రెండు పదవులున్న అభివృద్ధి అంటూ జరిగిందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్క అవకాశం ఇవ్వండి. దర్శి నియోజకవర్గ అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాం మీ అందరికీ. ప్రతి ఓటు ముఖ్యం, ప్రతి కార్యకర్త ముఖ్యం, ప్రతి నాయకులు నాకు ముఖ్యం. అందరూ ఒకటే. అందరి ఆశీస్సులతో నన్ను గెలిపించండి. మీరు చేసిన మీ కృషి నేను ఎప్పటికీ మర్చిపోను. అలాగే మీ సహకారం ఎట్లా నాకు అవసరమో నా సహకారం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక్కడ కట్టకిందపల్లి నుండి వయా మల్లంపేట మీదుగా భూమనపల్లి అటు రోడ్ వరకు తార్ రోడ్ శాంక్షన్ చేయాల్సి నా అవసరం ఉంది. దానికి నా వంతు కృషి చేస్తానని మీ మాటిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ హాస్పిటల్ లేక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. నేను మొన్న నా వైద్య వృత్తి నిర్వహించి ఒక కాన్పు చేస్తే దాన్ని కూడా రాజకీయం చేశారు. ఈ 10 రోజుల్లో ఎంతో మంది అర్ధరాత్రి 1 గంటకి 2ంటికి కూడా వచ్చి కాన్పు అని ఇబ్బందులు చెప్తే ఇక్కడ హాస్పిటల్ లేక నేను నర్సరావుపేట పంపించి ఎంతో మంది కాన్పులు చేపించాను. ఆ అవసరం లేకుండా ఇక్కడే హాస్పిటల్ కట్టి మెరుగైన వైద్య సేవలు అందిస్తాను. మీకు ఇంకా ఏ ఇబ్బందులున్నా తాగు, సాగునీరు, రవాణా రంగంలో, విద్య, వైద్య రంగాల్లో దర్శిని ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేస్తాను. మీరందరూ మీ ఇంటి అమ్మాయిగా ఆదరించండి. అవినీతి పాలనని దింపి అభివృద్ధి పాలనని గెలిపించండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. ఒక్క ఓటు కూడా ప్రత్యర్థికి వెళ్ళకూడదు, గుర్తు పెట్టుకోండి. అందరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని గెలిపించండి. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.